పదవ తరగతి విద్యార్థులకు అచీవ్మెంట్స్ అవార్డులు అందజేసిన విశాఖ జిల్లా కలెక్టర్ ఈ రోజు విశాఖలో జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొని విద్యార్థి విద్యార్థులకు అందజేయడం జరిగింది అనంతరం ఆయన విద్యార్థులతో మాట్లాడుతూ అందరికీ నమస్కారం వేదిక మీద ఉన్న గారికి ప్రిన్సిపల్ ఆఫ్ వైస్ ప్రిన్సిపల్ ఆఫ్ బెటర్ హాఫ్ ఇక్కడ చిల్డ్రన్ దర్ పేరెంట్స్ అండ్ అదర్ ఫ్రెండ్స్ ఫర్ అసెంబ్లీ హియర్ అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు విషయవాళ్ళ వెరీ వెరీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే యూజువలీ ఆన్ ద డే ఆఫ్ ఇండిపెండెన్స్ యాజ్ పార్ట్ ఆఫ్ అట్ హోమ్ కలెక్టర్ గారి ఇంట్లో అట్ హోమ్ అనే ఒక కార్యక్రమం జరుగుతుంది దాంట్లో జిల్లా అధికారులు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అఫీషియల్స్ విల్ టేక్ పార్ట్ అస్ పార్ట్ ఆఫ్ ద అట్ హోమ్ ఆన్ దట్ డే ద కలెక్టర్ విల్ హోస్ట్ మిగతా వాళ్ళు వస్తారు వాళ్ళకి భోజనాలు పెట్టడం అంతా కూడా జరుగుతుంది ఈసారి డిఓ గారు వీళ్ళు చాలామంది పిల్లలు బాగా పర్ఫామ్ చేశారు అక్కడ దగ్గర వాళ్ళని రికగ్నైజ్ చేయాలని చెప్పగానే వై నాట్ డూ దట్ అట్ హోమ్ ఫర్ ద చిల్డ్రన్ అని అనిపించింది ఆ ఆలోచ ఆలోచనతోనే ఈరోజు ఆ పిల్లలతో పాటు అలాంగ్ విత్ ద కిడ్స్ ద టీచర్స్ ఆల్సో హ్యావ్ బీన్ కాల్ యాస్ అ మ్యాటర్ ఆఫ్ రికగ్నిషన్ ఫర్ ద సర్వీసెస్ దే హవ్ రెండర్డ్ సో దట్ ఈస్ ద పర్పస్ ఆఫ్ దిస్ ప్రోగ్రామ్ అండ్ ఆల్సో వెన్ ఈ వెంట నవోదయ విద్యాలయ సమ్ ఆఫ్ ద కిడ్స్ ఆఫ్ కమాన్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ ఫ్రమ్ మధ్యప్రదేశ్ ఆర్ యూ గైస్ దేర్ ఫ్రమ్ గునా రైట్ నేమ్ ఆఫ్ ద ప్లేసెస్ గునా యా సో దే ఆల్సో రిక్వెస్టెడ్ సార్ వీ వాంట్టు కమన్ సీ యువర్ హౌస్ వి హర్డ్ దట్ యువర్స్ ఇస్ ద బిగ్గెస్ట్ హౌస్ ఇన్ విశాఖపట్నం అని చెప్పారు సో వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరి జరిగింది సో ఇంతమంది రావడం చాలా సంతోషం మీరందరూ కూడా ఒక మంచిగా చదివి ఐదు వందల ఐదు కన్నా ఎక్కువ మార్క్స్ మీరు స్కోర్ చేశారు బట్ ప్లీజ్ కీప్ ఇట్ ఇన్ మైండ్ దిస్ ఈస్ జస్ట్ స్టెపింగ్ స్టోన్ మీరు మీ క్యారియర్లో మీ లైఫ్లో యు ఆర్ పుటింగ్ యువర్ ఫస్ట్ స్టెప్ ఫార్వర్డ్ మీరు ఒక్క ముందడుగు పెట్టారు ఇంకా నెక్స్ట్ ఛాలెంజ్ ఈజ్ యువర్ ఇంటర్మీడియట్ యువర్ జూనియర్ కాలేజ్ ఆఫ్ ట్వెల్త్ స్టాండర్డ్ దట్ ఈస్ యువర్ నెక్స్ట్ హర్డల్ ఆర్ నెక్స్ట్ ఛాలెంజ్ విచ్ యూ హ్యావ్ టు ఫేస్ if we relax that i am good i have already scored good marks i am capable of answering anything and if you relax naturally your performance will come down there will be you won't be competing with this toppers alone there will be people who will be in 560 550 who will realize now oh i have missed an opportunity i should have studied well now i have to study అలాంటి ఆలోచన ఉన్న పిల్లలతో మీరు పోటీ పడాలి వాళ్ళు ఇంకా ఉద్వేగంగా పోటీ చేస్తారు సో వాళ్ళతో మీరు పోటీ చేయాలి ఏం అవ్వాలి అనుకుంటున్నారో డాక్టర్ అవ్వాలి అనుకుంటున్నారో అనుకుంటున్నారంటే డాక్టర్ అవ్వాలి ఇంజనీర్ అవ్వాలనుకుంటే ఇంజనీర్ అవ్వాలి కలెక్టర్ అవ్వాలనుకుంటే కలెక్టర్ అవ్వాలి జడ్జ్ అవ్వాలనుకుంటే జడ్జ్ అవ్వాలి మనము ఇప్పుడు వెన్ ద టైమ్ ఇస్ రైట్ ఫర్ పుట్టింగ్ యూర్ హార్డ్ వర్క్ ఇప్పుడు మీరు హార్డ్ వర్క్ చేయాలి ఇప్పుడు మనం రిలాక్స్ అయితే మీరు అనుకున్న స్థాయికి మీరు వెళ్ళలేరు మళ్ళీ మనము రిగ్రెట్ చేసి ఉపయోగం లేదు ఇఫ్ యూ రిగ్రెట్ లేటర్ ఐ షుడ్ హావ్ స్టడీ వెల్ వై డి ఐ స్టడీ వెల్ ఐ షుడెంట్ హవ్ ప్లేడ్ వై డిడ్ ప్లే దర్ ఇస్ నో పాయింట్ ఇన్ రిగ్రెటింగ్ అట్ అ లేటర్ పాయింట్ ఇన్ టైం యూ టైమ్ అండ్ టైం వెయిట్ ఫర్ నన్ ఇఫ్ యూ మిస్ దిస్ ఆపర్చునిటీ మళ్ళీ మీకు ఆపర్చునిటీ ఉండదు కాబట్టి నెక్స్ట్ టూ ఇయర్స్ ఫర్ ఆల్ ఆఫ్ యూ ఇస్ వెరీ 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 క్రిటికల్ ఈ రాబోయే రెండు సంవత్సరాలు మీరు చాలా ఇన్వాల్వ్డ్గా కమిట్మెంట్గా మీరు చదవాలి బికాస్ వెన్ ఇట్ కమ్స్ టు అకాడమిక్స్ ఎండ్ ఆఫ్ ద డే ఇట్ ఈస్ కాంపిటీషన్ బిట్వీన్ యూ అండ్ అనదర్ చైల్డ్ హూ వీస్ ఆల్సో కంపీటింగ్ ఫర్ ద లిమిటెడ్ నెంబర్ ఆఫ్ సీట్స్ యు క్ అట్ గుడ్ ఇంజనీరింగ్ కాలేజెస్ గుడ్ ఐఐటీస్ ఎన్ఐటీస్ దీస్ ఆర్ ఆల్ లిమిటెడ్ ద సీట్స్ ఆర్ లిమిటెడ్ సో దానికే అందరూ పోటీ పడుతున్నారు అది దాంట్లో మీరు ముందు ఉండాలంటే తప్పనిసరిగా దానికి కావాల్సిన ఎఫర్ట్ యూ హెవ్ టు కుట్ నౌ యూ హెవ్ టు మేక్ సిన్సియర్ ఎఫర్ట్ నౌ సో టేక్ దిస్ యాజ్ అ మోటివేషన్ వర్క్ హార్డ్ ఫర్ ద నెక్స్ట్ టూ ఇయర్స్ దెన్ యూ షుడ్ ఎంజాయ్ స్టడింగ్ స్టడింగ్ షుడ్ బి ఎ బర్డెన్ ఫర్ యూ అయ్యో చదవాలా అనే ఉండకూడదు చదువుల్లో ఒక ఇంట్రెస్ట్ ఉండాలి ఓకే ఇది నచ్చుతుంది నాకు ఇది బాగా చదవాలి ఇది ఇది మనము ఈ విధంగా చేస్తే ఇంకా మనము బాగా పర్ఫామ్ చేయవచ్చు అని ఒక ఇంట్రెస్ట్తో మీరు చదివితే అది ఒక బరువుగా మీకు అనిపించదు యు ఓంట్ ఫీల్ ఇట్ యాస్ ఎ బర్డన్ ఆర్ యుంట్ ఫీల్ ఇట్ యాస్ అ పెయిన్ ఇఫ్ యు స్టడీ విత్ లాడ్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఓకే సో ప్లీజ్ ఫోకస్ ఆన్ యువర్ స్టడీస్ ఓవర్ ద నెక్స్ట్ టూ డే టూ ఇయర్స్ అండ్ ఆల్సో టేక్ కేర్ ఆఫ్ యువర్ ఎక్స్ట్రా కరిక్యులర్ ఆల్సో ఎక్స్ట్రా కరిక్యులర్ ఈక్వలీ ఇంపార్టెంట్ ఐమ్ హ్యాపీ ఇద్దరు పిల్లలు బాక్సింగ్లో చాలా బాగా పర్ఫామ్ చేశారు అమేజింగ్ అలా కూడా ఉండాలి అట్ ద సేమ్ టైమ్ స్టడీస్ ఆల్సో ఇస్